ఏమండి, ఆయన రిటైర్డ్ ఎండిఓ గారు. మాట్లాడితే ఆయన స్థాయి ఏంది? ఆయన వల్ల.
అండి, మేము వీర్నాల ఫౌండేషన్ ప్రతినిధులుగా మీ ముందు మాట్లాడుతూ ఉన్నాము. సంక్రాంతిని పురస్కరించుకుని వీర్నాల ఫౌండేషన్ Sankranti STEM and sports 2025 ఈ కార్యక్రమంలో భాగంగా కొన్ని పోటీలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా శ్రీ వీర్నాల బాలాజీ గారి ఆధ్వర్యంలో జరగనున్నాయి. ఈయన మన మచిలీపట్నం వాస్తవ్యులే. అయితే ఈ పోటీల్లో భాగంగా క్విజ్, మ్యాథ్ ఒలింపియాడ్, చెస్, అలాగే ఇక్కడ వచ్చేసి ఎస్సే రైటింగ్ అండ్ డిబేట్ ఈ కార్యక్రమాలని చేపట్టడం జరుగుతుంది. వీటన్నిటికీ కూడా బహుమానం వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ 10,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 5,000 రూపాయలు, థర్డ్ ప్రైజ్ 2,500 రూపాయలు బహుమానంగా ఇవ్వనున్నారు. ఇవే కాకుండా క్రీడల్లో వచ్చేసి కబడ్డీ మెన్ అండ్ ఉమెన్ రెండింటిలోనూ, అలాగే జూనియర్, సీనియర్ రెండు విభాగాల్లో కూడా పోటీలు నిర్వహించనున్నారు. వీటిల్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 50,000 రూపీస్, ఇది సీనియర్స్ కేటగిరీలో. అలాగే సెకండ్ ప్రైజ్ 25,000, అలాగే థర్డ్ ప్రైజ్ 15,000 ఇవ్వనున్నారు. జూనియర్ కేటగిరీలో వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ 25,000 ఇవ్వనున్నారు. ఇవే కాకుండా జనవరి 12వ తారీఖున మన కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జెడ్పీ సెంటర్ నుంచి కోనేరు సెంటర్ వరకు 3K run అనేది నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమాలు అన్నిటికీ కూడా ప్రముఖులుగా హాజరు కావాల్సిందిగా మంత్రి గారైన శ్రీ కొల్లు రవీంద్ర గారిని, కలెక్టర్ గారైన శ్రీ డికే బాలాజీ గారిని, పెడన నియోజకవర్గులైన ఎమ్మెల్యే గారైన శ్రీ కాగిత కృష్ణప్రసాద్ గారిని, అలాగే ఎస్పీ గారైన శ్రీ గంగాధర్ గారిని ఈ కార్యక్రమాలన్నిటిలో కూడా ప్రముఖులుగా హాజరు కావాలని ఆహ్వానం ఇవ్వడం జరిగింది. సో మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.